Welcome back to Kalavlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే ఉగాది రోజు వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఇంకా పండగ రోజు ఇంటి ముందు ముగ్గులైతే మా పాప పెట్టేసింది. ఇంకా మా వారు గుమ్మాలకు బయట మామిడాకులు పెట్టేస్తున్నారు. నేను దేవుడి రూమ్కి పూజ రూమ్కి ముందట మామిడాకులు నేను పెట్టేసుకుంటున్నాను. ఇంకా మనిషికి ఒక పని చేస్తేనే కదా పండగ రోజు అన్ని పనులు అయ్యాయి. ఇంట్లో అందరం అనుకొని ఒక పని ఒకరు ఒకటి అనుకొని చేసుకోవాలి. అలా అయితేనే పనులన్నీ అయిపోతాయి. ఇంకా నేనైతే పూజ కంప్లీట్ చేసుకుంటున్నాను. పూజ చేసుకున్నాక ఇంకా నైవేద్యాలు చేయాలి. నైవేద్యాలు అంటే మనం పండగ రోజు ఏం చేసుకుంటాము? ఉగాది రోజు ugadipachadi, పూర్ణాలు, ఇంకా మామిడికాయ పులిహోర, ఇవన్నీ అయితే కంప్లీట్గా చేసుకుంటాం. ఇక పూర్ణాలు అంటే నేనైతే పూర్ణాలు చేసుకుంటున్నాను. చాలామంది ఎక్కువ శాతం భక్షాలు చేస్తారు. ఇంకా ఇక్కడ నేనైతే పూజ అయిపోయాక పూర్ణాల కోసం బెల్లం అయితే తురుముతున్నాను. ఆల్రెడీ ఫస్టే నేను పూజ చేసుకునేటప్పటికి పప్పు అయితే కడిగి స్టవ్ మీద పెట్టేశాను. పప్పు ఉడికిపోయింది. దాన్ని వార్చేసి ఇంకా బెల్లం రెడీ చేస్తున్నాను. ఇంకా బెల్లం పచ్చడిలోకి కావాలి మనకు, పూర్ణాల్లోకి కావాలి. పూర్ణాల్లోకి తీసి పక్క పెట్టాక కొంచెం పచ్చడిలో కూడా ఉగాది పచ్చడిలో కలిపేస్తాను. పచ్చడి కోసం నేను ఫస్ట్ అయితే చింతపండు నానబెట్టి పులుసు అయితే తీసి రెడీగా పెట్టుకున్నాను. దాంట్లోకి బెల్లం యాడ్ చేస్తున్నాను. బెల్లం కొంచెం కరిగాక దాంట్లో మామిడికాయ ముక్కలు చిన్న చిన్నగా మా పాప అయితే రెడీగా కట్ చేసి పెట్టింది. ఇంకా మామిడి ముక్కలు యాడ్ చేశాక కొంచెం ఉప్పు, కొంచెం మిరియాల పొడి, ఇంకా దాంట్లోకి కొంచెం వేప పువ్వు, ఇంకా వేప పువ్వు అన్నీ రెడీ చేసి అన్నీ కలుపుకున్నాక ఒక్కసారి అలా కలపెట్టేస్తాను. ఇలా నేను ప్రతి ఇయర్ అయితే నేను కుండలో చేస్తాను. చిన్నది కొత్త కుండ తెప్పించుకుంటాను. కానీ ఈ సంవత్సరం కొత్త కుండ తెప్పించకుండా ఈ సరవలో చేస్తున్నాను. ఇంకా అన్నీ కలిపి పక్కకు పెట్టేసి దానికి కంకణం కట్టి ఇంకా పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుని పక్కకు పెట్టేసుకుంటాను. ఇంకా ఇక్కడ పూర్ణం కూడా అయిపోవడానికి వచ్చింది. చిన్న పాప పూర్ణం ఉండలు చేస్తుంది. ఇంకా కొన్ని పూర్ణాలు అయితే వేసేసాను. వేసినాక దేవుడికైతే నైవేద్యం పెట్టేశాను. ఇంకా తర్వాత నైవేద్యం పెట్టేసి మేము పచ్చడాను అవి తీర్థం అవి తీసుకున్నాక మేము ఇంకా మిగతా ఇంట్లో తినడం కోసం పూర్ణాలు వేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ ఈవినింగ్ అయితే మేము టెంపుల్కి కూడా వెళ్ళామండి. ఇంకా ఉగాది రోజు టెంపుల్లో మనకి పంచాంగ శ్రవణం అది ఉంటుందిగా, ఇంకా దానికోసమని వెళ్ళాము. మేమైతే లేట్గానే వెళ్ళాం. దర్శనం అయితే చేసుకొని కొన్ని ఫొటోస్ అయితే దిగొచ్చామండి. ఇంకా అండి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, ఉంటాను మరి.